హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈరోజు మా అక్క వాళ్ళ పొలానికి మట్టి తోలడం అయితే జరుగుతుంది. మట్టి తోలుతున్నాం ట్రాక్టర్లతో. ఇంతవరకు అతనికి ఒక అరెకరం పొలం ఉండేది మా అక్క వాళ్ళకు. ఇంకా మా బావగారు అరెకరం పొలంలో ఇబ్బందిగా ఉంది పైరు పెట్టేకని చెప్పి పక్కన ఇంకొక ఎకరం కొత్తగా తీసుకోవడం అయితే జరిగింది. ఆ పొలం కొన్న తర్వాత శనగ పంట వేయడం, ఇదివరకు శనగ పంట వేసినాడు. ఆ శనగ పంట కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వచ్చిన పరిస్థితి లేదు. అందుకని చెప్పి అతను మట్టి తోలాలని నిశ్చయించుకోవడం జరిగింది. ఇప్పుడు మట్టి అయితే తోలుతున్నాం.
చాలు చాలు చాలు. అదే అంతే. డౌన్ చేయి, డౌన్ చేయి.
అక్కడ దూరంగా కనపడేది మా బావగారు, ఇంకొక ఇద్దరు. వాళ్ళు మొత్తం మన భూమికి సంబంధించి పైప్ లైన్ ఎట్లుండాలా, ఎన్ని పైపులు పడతాయి, అట్లనే ఎన్ని వరుసలు డిప్ లైన్, డిప్పులు సంబంధించి ఎన్ని వరుసలు డిప్పు కావాలా, ఎక్కడెక్కడ గేటు వాళ్ళు ఉండాలా అనేది అయితే వాళ్ళు మొత్తం కొలతలు అయితే తీసుకుంటున్నారు. ఈ డ్రిప్పుకు గేటు వాళ్ళకు సంబంధించి ఏదైనా కానీ ముందే మనం ప్లాన్ చేసుకొని ఎక్కడెక్కడ ఏ ఏ ఉండాలా, ఎక్కడ గేటు వాళ్ళు ఉండాలనేది ముందే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఎండ అయితే విపరీతంగా పెడుతుందబ్బా. ఇప్పటి వరకు అరవై అరవై ఐదు టిప్పులు మటుకు తోలడం జరిగింది. ఇంకా తోలాలా. ఈ తగ్గుపక్కంతా కొంచెం గరుగు ఉండడం వలన మా బావగారు అయితే ఎక్కువ ట్రిప్పులు తోలాలంటున్నాడు. ఇక నెక్స్ట్ ఈ తోలిన మట్టి కువ్వలన్నీ డోజర్తో మొత్తం అంతా లెవెలింగ్ చేయించుకొని, అట్లనే పైప్ లైన్ కూడా రెడీ చేసుకొని, తర్వాత దుక్కి దున్నుకొని మొత్తం అంతా రెడీ చేసుకొని నెక్స్ట్ ఉల్లి పంట వేసేదానికోసం సిద్ధంగా ఉండాలన్నది టార్గెట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please support me.